హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NLRAO NLRAO CRYPTO TELUGU స్వాగతం, సుస్వాగతం. మన interlink project co founder K V గారు చెప్పడం ఏమిటంటే, అసలు ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అనేది ఎందుకు తీసుకొచ్చాము అనే దానికి ఆయన సమాధానం ఇస్తూ, ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో నేను కాలినడకన నడిచినప్పుడు అక్కడ చాలామంది ప్రజలు కనీసం రెండు వందల డాలర్లు కూడా సంపాదించలేకపోతున్నారు. అంటే మన కరెన్సీలో పద్దెనిమిది వేల రూపాయలు అన్నమాట. దీనికి కారణం వారి యొక్క సోమరితనం కాదు, వాళ్ళందరూ చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. సో అయినా కూడా నెలకి రెండు వందల డాలర్లు కూడా సంపాదించలేకపోతున్నారంటే, ఏదైనా వారు గుర్తింపు కలిగిన ప్రాజెక్టులలో జాయిన్ అయ్యి సంపాదించాలన్నా, గవర్నమెంట్ ద్వారా ఏదైనా పొందాలి అన్నా ఇక్కడ ఏం అవసరం అవుతుందంటే అంతర్జాతీయ ఐడెంటిటీ. అంటే ఆ దేశాలు మనల్ని గుర్తించడానికి ఇచ్చే ఐడెంటిటీ కార్డ్స్. మన దేశంలో అయితే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగా ప్రతి దేశంలోనూ అంతర్జాతీయ ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. ఇలాంటి కార్డ్స్ ఉంటేనే మనం ఏదైనా పథకాలలో కానీ లేదా అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో కానీ మన ఐడెంటిటీని ధృవీకరించుకొని జాయిన్ అయ్యి సంపాదించాలి. కానీ ఇక్కడ ఉన్న సమస్య ఏమిటంటే చాలామంది ప్రజలకి అంతర్జాతీయ గుర్తింపు కార్డులు లేవు. అందుకని కేవీ గారు ఏమి ఆలోచించారంటే, ప్రతి సామాన్యుడికి మేలు కలిగే విధంగా ఉండాలి అంటే ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావాలని ఉద్దేశంతో ఆయన ఇంటర్లింక్ అనే క్రిప్టో ప్రాజెక్టుని తీసుకొచ్చారు. క్రిప్టో ప్రాజెక్ట్ ఎందుకు తీసుకొచ్చారంటే, క్రిప్టోలో అందరికీ సమానత్వం ఉంటుంది. కానీ అన్ని క్రిప్టో ప్రాజెక్టుల్లో అది జరగడం లేదు. కేవైసీలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ కూడా గుర్తింపు పొందిన ఐడెంటిటీ ఇవ్వాలి. అయినా కూడా ఆ ప్రాజెక్టులలో బోట్స్ అంటే రోబోట్స్ కానీ కంప్యూటర్ ద్వారా కానీ మైనింగ్ జరుగుతుందని తెలుసుకున్నారు. అందుకనే ప్రతి ఒక్క సామాన్యుడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ ఐడెంటిటీ ఏమీ అవసరం లేకుండా ఓన్లీ హ్యూమన్సే ఉండే విధంగా ఈ ప్రాజెక్ట్ని అంటే ఇంటర్లింక్ ప్రాజెక్ట్ని డిజైన్ చేయడం జరిగింది. ఫేస్ రికగ్నైజేషన్ అనే కొత్త ఫీచర్తో ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందని చెప్పారు. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడ ఆయన అక్కడ ప్రజల యొక్క స్థితిగతులు చూసినప్పుడు ఆయన చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యానని చెప్పారు. కేవీ గారు అంత ఎమోషనల్ అవ్వబట్టే మన ముందుకి ఇంత మంచి ప్రాజెక్ట్ వచ్చింది. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో రిజిస్టర్ అవ్వకపోతే కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తాను, రిజిస్టర్ చేసుకోండి. వీడియోలో ఉన్న రెఫరల్ కోడ్తో జాయిన్ అవ్వండి, థౌజండ్ టోకెన్స్ బోనస్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ప్లేస్టోర్ నుంచి ఇంటర్లింక్ నెట్వర్క్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని రిజిస్టర్ అయ్యి మైనింగ్ స్టార్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. బై బాయ్, జై హింద్.